ఇచ్చినందుకై దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి వేళ దేవుడు మన కొరకై ఇద్దరు దైవజనులు దేవుని మాటలను అందించడానికి దేవుడు ఈ రాత్రి వేళ నిలబెట్టబోతా ఉన్నాడు. కనుక ఆ దైవజనులు మన మధ్యలో మొట్టమొదటిగా కట్టుకుడిపాలెంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు జగన్ పాస్టర్ గారిని ప్రేమపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్న సమయంలో అందరం చప్పట్లు కొట్టి ప్రేమపూర్వకంగా ఆహ్వానిద్దాం.
Praise lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి, అలాగనే రూబెన్ మినిస్టర్ డేవిడ్ అయ్య గారు నాకు ఇచ్చిన ఈ ఈ స్థలంలో నిలబడి ఇలా సువార్త ప్రకటించుటకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి, అలాగనే మన మినిస్ట్రీస్లో యశోత్మ అయ్య గారు ఉన్నారు, ప్రెసిడెంట్ అయ్య గారు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాను. అలాగనే దైవ సేవకులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాం. మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాం. వాక్యంలోకి వెళ్దాం. ఇచ్చిన గొప్ప సమయమును బట్టి ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చిన గొప్ప సమయం బట్టి వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
ఆ
మనుషులు దీపము వెలిగించు
మనుషులు దీపము వెలిగించు కొంచెము మీద
కుంచము మీద కుంచము క్రింద పెట్టురు పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
ఉమ్, పెట్టరు కానీ ఆ, ఆ, హల్లెలూయా. చూడండి, యేసు ప్రభుల వారు ఒక దీపాన్ని వెలిగించారు. ఇప్పుడు యేసు ప్రభుల వారు మనందరం దీపాన్ని వెలిగించారు కాబట్టి మనం బ్రతుకుతున్నాం. అమ్మా చెప్పాలి, ఎన్ని సంవత్సరాల నుంచి వెలిగించాడు దీపం? నాకైతే ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాల నుంచి దీపాన్ని వెలిగిస్తున్నాడు దేవుడు. నా దీపం మారిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ దీపాలన్నీ కూడా దేవుడు వెలిగిస్తున్నాడు కదా, వెలిగిస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నాం.
కొన్నిసార్లు దీపము గాలికి అటు ఇటు చెదురుతూ ఉంది. దీపం ఎక్కడ పెట్టాలంట? పైన పెట్టాలా, కింద మంచం కింద పెట్టాలా? దేవుడు ఒక మంచి దీపాన్ని మనకి ఇచ్చాడు. ఆ దీపాన్ని ఏం చేయాలి మనము? దానికి కావాల్సిన నూనె సమకూర్చుకోవాలి. నూనె ఎక్కడ దొరుకుతుందమ్మా? హల్లెలూయా. లోకానుసారమైన నూనె కాదమ్మా, ఈ ఆత్మ, ఆత్మ అనే నూనె. లోపల ఒక దీపం ఉంది, ఆ దీపం వెలగాలి. బయట దీపం మీకు కరెంట్ ఉంటే ఉంటుంది, లేకపోతే మళ్ళీ చదవండి వాక్యం, గట్టిగా చదవాలి.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు ఆ ఆ
కొండ మీద నుండు పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి
మనుషులు దీపము వెలిగించి మంచం కింద పెట్టరు, కానీ అది ఇంటి నుండి వారికి అందరికీ వెలుగునిచ్చుటకునై.
కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంటి నుండి వారికి అందరికీ అందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు ఏదైతే దీపాన్ని నిన్ను వెలిగించినాడో ఈరోజు నీ కుటుంబానికి నువ్వు వెలుగై ఉన్నావా? ఏమ్మా, వాక్యం ఎరిగిన నీవు, ప్రార్థన ఎరిగిన నీవు, దేవునిలో బలపడుతున్న నీవు, రక్షణ పొందిన మొదలుకొని నీవు, నీ కుటుంబంలో ఎన్నో దీపాలు గాలికి చెదురుతూ ఉన్నాయి. భర్త విషయంలో, బిడ్డల విషయంలో మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? ఏమ్మా, మన ఇంట్లో నాలుగు దీపాలు ఉన్నాయి అనుకోండి, నాలుగు దీపాలు వెలుగుతున్నాయా? హల్లెలూయా. సంతోషంగా వెలుగుతున్నాయా, లేకపోతే గాలికి అటు ఇటు కొడుతున్నాయా? చెప్పండి, కొట్టుకుంటున్నాయా లేదా? దానికి కారణం ఎవరు? మనమే. హల్లెలూయా, హల్లెలూయా. మన దీపాన్ని దేవుడు వెలిగించాడు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. ఇటీవలే జరుగుమలో ఒక యాక్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలుసో లేదో. రెండు దీపాలు ఆరిపోయినాయి. ఆరిపోయినాయి లేవా? దానికి కారణం ఎవరు తెలుసా? తల్లిదండ్రులే. వారు మద్యము సేవించి బండి స్పీడ్గా నడుపుకుంటూ వెళ్తూ ఆ యాక్సిడెంట్కి వారు గురయ్యారు. ఆ దీపము సరిగా ఉందా లేదా? ఆ దీపం వెలుగుతుందా లేదా? ఆ దీపాన్ని కావాల్సిన నూనె ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, భయభక్తుల ద్వారా ఆ దీపాన్ని నువ్వేం చేయాలంట? ప్రతిరోజు జాగ్రత్తగా ఉందా లేదా, నూనె ఆరిపోతుందా వెలుగుతుందా, సరిగా వెలుగుతుందా లేదా కుటుంబంలో అని దాన్ని ఏం చేయాలంటే జాగ్రత్తగా చూసుకోవాలి. అది చూసుకోకుండా ఏదో మందిరానికి వస్తున్నాంలే, అదే వెలుగుతుంది కదా, కానీ అదంటే ఏదో ఒక రోజు ఆరిపోతుంది. వాక్యం లేకపోయినా, ప్రార్థన జీవితం లేకపోయినా, రక్షణ మార్గం లేకపోయినా ఏమవుతుందంటే ఒకరోజు ఆరిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దీపాన్ని వెలిగించేవాడు దేవుడే. ఎవరంటే వెలిగించేవాడు దేవుడే. చూద్దాం కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిది, కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదో వచనం చూద్దాం.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై.
నీ వాక్యము నా పాదములకు దీపమై నా త్రోవకు. ఇప్పుడు వెలుగై ఉందా ఆరిపోయిందా? నిన్న నిన్నటి జామున ఇద్దరికి అమ్మా, దానికి కారణం ఎవరు? వాక్యము జీవితం ఉందా? ప్రార్థన జీవితం ఉందా? భయభక్తులు ఉందా? ఏ విషయంలో లేదు కనుకనే వారి జీవితం ఆరిపోయింది. నీకు దీపానికి కావాల్సిన నూనె దైవ సేవకుడు ఇక్కడ సిద్ధపరుస్తాడు. ప్రతి వారం సిద్ధపరచాడంట. నీకెంత నూనె కావాలో వాక్యము ద్వారా, వాక్యము నీ పాదములకు ఏమై ఉందంట? దీపమైంది, నీ త్రోవలకు వెలుగై ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి నీకు కావాల్సిన నూనె ఏదైతే ఇక్కడ సిద్ధపరచబడుతుందో ఆ సిద్ధపరిచే వాక్యమును, ప్రార్థన జీవితమును ఏది మనం తీసుకెళ్ళకపోయినా నీ కుటుంబంలో దీపం ఆరిపోతూనే ఉంటుంది. మరి అట్టి దీపమును వెలిగించకుండా నేను క్రైస్తవుణ్ణి, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను రక్షణ పొందాను, మందిరానికి వెళ్తున్నాను, ఈ తెల్ల బట్టలు వేసుకోగలిగిన దీపం ఉంటుందా? ఏమ్మా, ఈ తెల్ల బట్టలు వేసుకున్న దీపాలు ఎన్నో ఆరిపోయినాయి. ఎందుకంటే దానికి కావాల్సిన నూనె లేదు, ప్రార్థన జీవితం లేదు, వాక్యము జీవితం లేదు. దేవుని మందిరానికి మనము సరిగా రాకపోవడానికి కారణం. హల్లెలూయా, హల్లెలూయా. కానీ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుని యందు దేవుడు చూడట్లేదులే, మనము పాపము చేసినా, మోసము చేసినా, ఈ లోకానుసారంగా క్రియల చేత నువ్వు నింపబడినా, మనం అనుకుంటాం అయితే ఎవరు చూడలేదు, కానీ ఆకాశమున్న సింహాసనం వేసుకుని ఎవరు చూస్తున్నారంట? దేవుడు. నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు అయ్యగారి దగ్గరికి వచ్చి వంగి వంగి దండాలు పెట్టి అయ్యా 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 అనగానే నీ ప్రవర్తన సరిగా లేకపోయినట్లయితే ఒకరోజు నీ దీపము ఆరిపోతుంది. మరి మన దీపం వెలిగించిన వారు ఎవరంట? యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న వచనం పాడుకుందాం. మన మధ్యలో నెహెమ్యా చిన్న వచనం పాట పాడతాడు.
ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేసావు పండుగ వెలిగావు నిండుగా, చేసావు పండుగ వెలిగావు నిండుగా, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా సుడివానలోనైనా వెలుగులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము.
Praise the Lord, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఏసనయ్య గారు మంచి పాట పాడారంటే ఏం పాట పాడారు? నా దీపము. మరి అన్ని సంవత్సరాలైన దీపాన్ని వెలిగిస్తున్నాడు. మరి ఆయన దీపం ఈ రోజుకి లక్షల మందికి వెలుగై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు రూబేన్ అయ్య గారు ఇక్కడ మనకి కొన్ని దీపాలు వెలిగించారు ఈ ప్రాంతంలో. ఏమా ఈరోజు రక్షణ పొంది దేవుని మార్గంలో ఉన్నామంటే ఎవరు వెలిగించి వెళ్ళారు ఈ దీపాన్ని? వారి ప్రాంతంలో ఆ దీపం వెలిగించకపోయినట్లయితే ఇక్కడ ఇన్ని దీపాలు కూర్చున్నాయా? అన్నీ ఆరిపోయాయి. ఏమ్మా ఆరిపోయాయి కదా. హల్లెలూయా. మరి ఇచ్చిన దీపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలా లేదా? మనం దేవుడిచ్చిన దీపాన్ని ఏం చేయాలంట? జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ దీపం ఆరిపోకుండా నిత్యము ఆ దీపము ద్వారా కుటుంబం అంతా వెలుగు రావాలి. నువ్వు మంచం కింద దాచిపెట్టుకుంటే సరిపోదు, నీ ప్రార్థన జీవితం నీలోనే దాచిపెట్టుకుంటే సరిపోదు, నీ భయభక్తులు నీలోనే దాచుకుంటే సరిపోదు. ఎక్కడంట? నీ దీపము కుటుంబానికి వెలుగై ఉండాలి, నీ భర్తకు వెలుగై ఉండాలి, నీ బిడ్డలకి వెలుగై ఉండాలి. నీ ప్రార్థన జీవితము నీ కుటుంబానికి వెలుగు ఇస్తూనే ఉండాలి, ఆరిపోవడానికి వీల్లేదు. హల్లెలూయా. సుడిగాలి వచ్చినా కానీ, శ్రమలు వచ్చినా, ఏమొచ్చినా కానీ ఆ దీపము వెలిగించబడుతూనే ఉండాలి. అది దేవుని వల్ల మాత్రమే సాధ్యం. నీ దీపం నిత్యం వెలుగుతుండాలంటే నువ్వు దేవునితోనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి దీపము దేవుడు వెలిగిస్తా అంటున్నాడు. ఇటీవలే ఒక సంవత్సరం కిందట ఏమైందంటే, కిమ్స్ హాస్పిటల్లోకి ఒక వ్యక్తికి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ప్రార్థన చేయడానికి వెళ్తే ఆయన రక్షణ పొందాడు, బాప్తీసం తీసుకున్నాడు, రక్షణ పొందాడు. రక్షణ పొందిన తర్వాత అయితే ఆయనకి కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయినాయి, డయాలసిస్ మీద బ్రతుకుతూ ఉన్నాడు. ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ప్రార్థన చేయడానికి వెళ్తే ఆయన రక్షణ పొంది ఉన్నాడు. దేవుని వాక్యం ఎన్నోసార్లు ఆయనకి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు దాటి వచ్చింది. ఈ యాభై సంవత్సరాలు కనీసము యాభై సార్లు అయినా దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేసి ఉంటాడా లేదా? సంవత్సరానికి ఒక్కసారి ఆయన మందిరానికి సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళడం అనుకోండి. దేవుడు ఈ యాభై సంవత్సరాల్లో కనీసం ఒక ముప్పై సార్లు హెచ్చరిక చేసి ఉంటాడు కదా. నా కుమారుడా, నీవు లోకానుసారంగా జీవిస్తున్నావు, ఏదో ఒక రోజు నీ దీపం మారిపోతుంది దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే అని చెప్పుంటాడా లేదా? హల్లెలూయా. అయితే ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ప్రార్థన చేయడానికి వెళ్తే ఆయన ఏమంటున్నాడు, అయ్యా నేను బ్రతికితే ఏందంట, దీపం ఆరిపోయే స్టేజ్లో ఉంది కదా, నూనె అయిపోయింది కదా, దేవుడు ఇచ్చిన నూనె మొత్తం కాజేశాడు అనమాట. దేవుడు కొంచెం స్టోరేజ్ ఇచ్చాడు, అదేమైపోయింది, ఈ యాభై సంవత్సరాలు కాజేశాడు అంతా. ఏమంటున్నాడు ఆయన, అయ్యా ప్రార్థన చేస్తే దేవుని సేవ చేస్తాను. ఏం చేస్తాడంట?
ఇక నూనె అయిపోయిన తర్వాత ఉపయోగం ఉందా? హల్లెలూయా. ఇక్కడ బైబిల్లో బుద్ధున్న కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. ఆ వాక్యాన్ని చూసుకుని వద్దాము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా తిత్తిలో నూనె తీసుకొని పోయిరి
ఆ, ఆ, సిద్ధిలో నూనె తీసుకొని ఎవరంట?
పోయిరి.
బుద్ధి ఉన్నవారు ఏం చేశారంట? ఆ,
పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా
ఆ, పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ
వారందరూ కునుకి నిద్రించుచుండిరి.
ఆ అర్ధరాత్రి వేళ
అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను.
ఆ ఆ ఆ
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు
ఆ ఆ బుద్ధి లేని ఆ కన్యకలు
మా దివిటీలు ఆరిపోవుచున్నవి కనుక ఆరిపోవుచున్నవి మీ నూనెలో కొంచెము.
మా డ్యూటీలు ఆరిపోయుచున్నాయి కనుక. ఎవరిని అడుగుతున్నారు? నూనె వాళ్ళ దగ్గర అడుగుతున్నారు. ఇప్పుడు అప్ప నేను ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి నన్ను ఏమడుగుతున్నాడు? అయ్యా అప్ప నేను బ్రతికితే అంటే దేవుడు ఇచ్చిన నూనె అయిపోయింది. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? దైవ సేవకుడు ఏమడుగుతున్నాడు? కొంచెం నూనె అయ్యా బ్రతుకుతా, హల్లెలూయా, నా దీపాన్ని దేవుణ్ణి అడిగి ఒక్కసారి బతిలాడి నన్ను అడుగయ్యా, నేను బ్రతకాలని ఆశ. అంటే ఈ యాభై సంవత్సరాలు దేవుడు నీకు ఇచ్చిన నూనె నువ్వు జాగ్రత్తగా చేసుకోలేదు. మందిరానికి వచ్చి నీకు కావాల్సిన నూనె నువ్వు తీసుకెళ్ళట్లేదు. ఎక్కడ దొరుకుతుందంట? వాక్యమే నా పాదములకు. ఈ వాక్యం ఎక్కడుంది? సన్నిధిలో ఉంది. హల్లెలూయా. మరి సన్నిధిలో ఉన్న నూనె తీసుకెళ్లకుండా నా దీపం మారిపోతుంది, అయ్యా ప్రార్థన చేయి, నా కుమారుడు విషయంలో ఉద్యోగం లేదు ప్రార్థన చేయి, నాకు ఆరోగ్యం లేదు ప్రార్థన చేయి. వాడిని ఎక్కడ తీసుకురావాలి? వాడి నూనె వెలుగుతూ ఉండాలంటే, దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలంటే భర్తను తీసుకొస్తున్నామా, బిడ్డలను తీసుకొస్తున్నామా, కుమారుని తీసుకొస్తున్నామా, కుమార్తెను తీసుకొస్తున్నామా మందిరానికి? వీరెవ్వరిని తీసుకురాకుండా దైవసేవకుడి దగ్గరకు వచ్చి నా కొడుకు గురించి ప్రార్థన చేయండి అయ్యా, వారు మారాలి, వాడి దీపం సరిగా వెలగట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు ఏం చెప్తాడు? వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవలకు వెలుగైనది. వాడి త్రోవలు వెలుగుగా మార్గంగా లేవంటే నువ్వు వాక్యము జీవితంలో, ప్రార్థన జీవితంలో వాని దేవుని దగ్గరికి నడిపించట్లేదు. కనుకనే వాడికి గాలికి అటు ఇటు చెదిరిపోతా ఉన్నది దీపము. మరి అలాంటి దీపమును దేవుడిచ్చినప్పుడు దాన్ని వాక్యం ద్వారా స్థిరపరచుకోవాలి, ప్రార్థన ద్వారా స్థిరపరచుకోవాలి.
ఆ ప్రార్థన జీవితం, వాక్యం జీవితము రెండు లేకపోవడం కారణమే ఈరోజు దీపాలన్నీ వెలగట్లేదు, కొద్ది కొద్దిగా వెలుగుతున్నాయి. సంతోషం ఉందా? చీకట్లు ఏమైనా కనపడుతుందా? ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే దీపము కొద్ది కొద్దిగా వెలుగుతూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీకు గొప్ప సమయం ఇచ్చినాడు. ఎందుకు? నీకు కావాల్సిన నూనె సిద్ధపరచుకుంటా. కొన్ని ప్రాంతాల్లో వాక్యం చెప్పే సేవకులు లేరు. ఆ ప్రాంతానికి వెళ్తే కొట్టి చంపివేస్తున్నారు. ఆ ప్రాంతానికి వెళ్తే సువార్త ప్రకటించకుండా. మణిపూర్లో ఎట్లా జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు రాజ్యం వెనుక రాజ్యాలు వస్తున్నాయి, అనేక యుద్ధాలు జరుగుతున్నాయి, అనేక ప్రాంతాల్లో వాక్యాన్ని ప్రకటించట్లేదు. కానీ దేవుడు మన దీపాలు ఆరిపోకుండా మనకి ఈ ప్రాంతంలో ఏం చేశాడంటే మందిరాన్ని దేవుడు ఎవరి ద్వారా కట్టించారు మనకి? హల్లెలూయా. ఎవరి ద్వారా కట్టించాడంట? మన దీపానికి వెళ్ళటానికి, వెలిగియటానికి ఆయన కొద్ది ఇక్కడ నూనె వేశాడు, కొద్దిగా వేశాడు. ఇక్కడ ఎన్ని దీపాలు వెలిగినాయి ఇక్కడ? ఇవన్నీ దీపాలు. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి దీపము దేవుడి విషయంలో నిత్యము కుటుంబంలో వెలుగుతూనే ఉండాలి. అది మంచం కింద పెట్టకూడదు. నీ ప్రార్థన జీవితం దాచిపెట్టుకోవడానికి వీల్లేదు. నీ ప్రార్థన జీవితం నువ్వు ఇక్కడే అణిసివేసినట్లయితే నీ కుటుంబంలో దీపాలన్నీ వెలగకుండా ఆరిపోతూనే ఉంటాయి. చూద్దాం చివరిగా వాక్యమును, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. సామెతలు పదమూడు తొమ్మిది.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును.
నీతిమంతులు ఏమైందంట?
వెలుగు తేజరిల్లును.
నీతిమంతులు వెలుగు ఎలా ఉందంట?
తేజరిల్లును.
తేజరిల్లుతా ఉంది. ఆ భక్తిహీనుల దీపము.
భక్తిహీనుల దీపం ఆరిపోవును. ఆరిపోవును.
హల్లెలూయా. దేవుడు ఏమన్నంట? నీతిమంతుల దీపం ఎలా ఉంటుందంట?
తేజరిల్లు.
నీతిమంతులు ఎవరితో సావాసం చేస్తారంట? హల్లెలూయా చెప్పాలి, ఎవరితో సావాసం చేస్తారు? దేవునితోటి. దైవ సేవకుడికి ఎలా ఉంటారంటే వారు అంటుకట్టి ఉంటారు. ఎందుకంటే వారి దీపం వెలిగించబడతా ఉన్నది కదా, వారి కుటుంబం అంతా వెలిగించబడతా ఉన్నది కదా, నా కుటుంబం కూడా అలాగనే వెలిగించబడాలి. మన కుటుంబంలో ఏ దీపము సరిగా లేదో ఒకసారి సరి చేసుకోవాలి. కుమారుడు సరిగా లేడా? కుమార్తె సరిగా లేదా? భర్త సరిగా లేడా? భార్య సరిగా లేదా? ఏ దీపము కొద్దిగా వెలుగుతూ ఉన్నది? ఒకవేళ ఒక దినాన్ని ఆరిపోతుందేమో అది. నీ క్రియలన్నీ దేవునికి తెలుసు, నీ ఆలోచనలన్నీ దేవునికి తెలుసు. మనం అనుకోవచ్చు మన అంతరంగంలో కొన్ని క్రియలు దాగి ఉన్నాయని చెప్పి, కానీ ఆ క్రియలే ఒకరోజు నిన్ను ఆర్పివేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ క్రియ నిన్ను ఒకరోజు నిత్య నరకాగ్నికి తీసుకెళ్తాయి. ఆ రోజు నీ కన్నీళ్ళే మిగులుతాయి.
మరి ఆ వ్యక్తి హాస్పిటల్లో నన్ను ప్రార్థన చేయ అని అడుగుతున్నాడు. మనం ప్రార్థన చేసి వెలుగుతుందా? ఏమ్మా, దేవుడు ఆరిపోయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మాట వినట్లేదు. ఈ నలభై యాభై సంవత్సరాలు దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, గర్భఫలం బిడ్డల్ని ఇచ్చాడు, కావాల్సిన సమృద్ధి అన్నీ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఎవరి వైపు చూశాడు? లోకం వైపు చూశాడు. లోకంలో ఉన్న దీపాలన్నీ ఈరోజు ఆరిపోతూ ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే లోకంలో ఉన్న దీపాలు ఆరిపోతున్నాయి. కానీ మరి మన దీపం వెలిగించబడుతుందంటే దేవుడు ఇంకా మనల్ని వేచి చూస్తాడు. నా బిడ్డ ఇంకా మందిరానికి వచ్చి కొద్దిగా వెలిగించబడుతుందేమో, కుటుంబంలో వెలిగించబడుతుందేమో, ప్రాంతంలో వెలిగించబడుతుందేమో, మందిరంలో వెలిగించబడుతుందేమో, వారి బంధువుల మధ్యలో ప్రకాశింప చేయబడుతుందేమో దేవుడు ఎదురు చూస్తున్నాడు. కానీ మనకి కావాల్సింది వర్తమానం మనం తీసుకువెళ్ళట్లేదు. హల్లెలూయా. మళ్ళీ చదవమ్మా పదమూడు తొమ్మిది.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. హల్లెలూయా. మరి మన దీపం ఎలా ఉంది? కుటుంబంలో ఆరిపోయే విధంగా ఉందా, వెలిగించబడతా ఉన్నదా? మనం ఏ స్థితిలో ఉన్నాము? ఆ దీపాన్ని వెలిగించే స్థితిలో ఉన్నామా, ఆరిపోయే స్థితిలో ఉన్నామా? ఎలా ఉన్నాం? దేవుడు గొప్ప వాక్యం మనతో మాట్లాడుతున్నాడు. మన దీపాలు ఇలా ఎలా వెలిగించబడుతున్నాయి? నీతిమంతుల ముఖమంట ప్రకాశింప చేయబడతాయంట. వారు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వారి దీపాన్ని వారు ప్రార్థన ద్వారా వెలిగించుకుంటూ ఉన్నారు, వాక్యం ద్వారా వెలిగించుకుంటూ ఉన్నారు. వారి పాదములకు దీపమై ఉన్నది, వెలుగై ఉన్నది. కనుక నీతిమంతులు తేజరిల్లుతూ ఉన్నారు. వారు ఏ ప్రాంతంలో అడుగుపెట్టినా ఆ ప్రాంతం వెలుగు మార్గముగా ఉంది. ఈరోజు మన దీపము కుటుంబము చీకటమయంగా మార్చబడటానికి కారణం ఏంటంటే మన జీవితంలో వాక్యము జీవితము లేదు, ప్రార్థన జీవితము లేదు. ఆ ప్రార్థన జీవితం, ఆ వాక్యము జీవితము మన జీవితంలో స్థిరంగా లేదు కనుకనే మన దీపాలు అన్నీ అలా అలాగా వెలిగించబడతాయి. కొద్ది చీకట్లో మనం ఏమైనా, కొద్ది వెలుగులో మనం ఏమైనా చేయగలుగుతాం? ఇంట్లో వంట చేసుకోగలుగుతామా? ఇంకేదైనా కనపడతాయి మనకి? ఈరోజు నీ కళ్ళకి దేవుడు చేసే కార్యాలు కనపడట్లేదు, దేవుడు నీ సజీవ లెక్కలు నిలబెట్టింది కనపడట్లేదు, దేవుడు నీకు గర్భఫలం ఇచ్చింది కనపడట్లేదు, దేవుడు మంచి భర్తను నీకు ఇచ్చింది కనపడట్లేదు, మంచి భార్యని ఇచ్చింది కనపడట్లేదు. ఏది కూడా ఈరోజు నీ కంటికి ఆ చీకటిలో కనపడట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ దీపము కొద్దిగా వెలుగుతూ ఉన్నది. అదే వాక్యము ద్వారా నీ దీపము ప్రకాశింప చేయబడుతుంటే ఈ స్థానంలో పెట్టాలంట దీపాన్ని. ఎక్కడ పెడుతున్నావు? మంచం కింద రోజు దాచిపెడుతున్నావు. మంచం కింద దాచిపెడితే వెలిగించబడతా లేదు.
చూడండి, బైబిల్ గ్రంథంలో కూడా ఎలీషా దగ్గరికి ఒక విధవరాలు వచ్చి అడుగుతా ఉన్నది, అయ్యా అప్పుల వాళ్ళు నా బిడ్డలు ఇద్దరిని తీసుకువెళ్తున్నారని చెప్పేసి. ఆమె ఒక్కసారి వెళ్ళిందా, చాలాసార్లు వెళ్ళిందా? ఆ కుటుంబాల్లో రెండు వాళ్ళ ఇద్దరు బిడ్డల్ని అప్పుల వాళ్ళు తీసుకెళ్తున్నారు. అంటే దీపాలు ఆరిపోతాయి, ఆ కుటుంబంలో సంతోషం లేదు, ఆమె ఒంటరిగా మిగులుతుంది. అయ్యో నేను ఒంటరిగా మిగులుతానేమో, నా బిడ్డలు ఇద్దరు అప్పుల వాళ్ళని తీసుకెళ్తే అని ఆమె ఏం చేసిందంటే, ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళింది? దైవ సేవకుడి దగ్గరికి. ఎన్-, ఎందుకు వెళ్ళింది? దేవుని, దేవుడు ఎలా బలపరచబోతున్నాడు, నా కుటుంబాన్ని ఎలా స్థిరపరచబోతున్నాడు, నా బిడ్డల్ని ఎలా రక్షించబోతున్నాడో పదే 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 ఆ ప్రాంతానికి ఆమె వెళ్ళింది. వెళితే ఆయన ఏం చెప్పాడంట? అమ్మా నీవు నీ కుటుంబం వెళ్ళి ఎక్కడంట ఆ కుండలన్నీ తీసుకొచ్చి అక్కడ కూర్చుని ప్రార్థన చేయండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఎప్పుడైతే అమ్మ మోకరించి ప్రార్థన చేసిందో ఆ కుండలో మొత్తం ఏం నింపబడింది? నూనె నింపబడింది. హల్లెలూయా, హల్లెలూయా. వారు ముగ్గురు దీపాలు వెలిగించబడ్డాయా లేదా సమస్యల నుంచి? అమ్మా వారు ఏం చే-, ఎవరి మాటకు లోబడారు? వాళ్ళు దైవ సేవకుడు మాటకు లోబడారు. దైవ సేవకుడు డబ్బులు ఇచ్చి పంపించాడా? ఆస్తి ఇచ్చి బంగారం ఇచ్చి పంపించాడా? ప్రార్థన అనే వాక్యమును నీ పాదములకు దీపం. ఇప్పుడు దీపాలు మూడు వెలిగించబడాయా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. అది వాక్యము దారినే, ప్రార్థన దారినే అవి నిలబడ్డాయి. ఈరోజు మనము కూడా మన కుటుంబంలో దీపాలు అలాగ వెలిగించబడాలంటే వాక్యం అనే ఈ దీపం మన జీవితంలో ఉండాలి. కాబట్టి దేవుడు ఈ గొప్ప సమయం ఇచ్చినాడు కనుక మన దీపాలు ఎలా ఉన్నాయో మనం ఈరోజు పరీక్షించుకుందాం. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించును గాక. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటాం.
Praise the Lord. Hallelujah, hallelujah. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ, వెలిగావు నిండుగా, చేశావు పండుగ, వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీకు
వెలిగించినావు. సుడిగాలిలోనైనా సుడిగాలిలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీకు వెలిగించిన దీపము, నీకు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీకు వెలిగించినావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాయిస్లో కొంచెం పవర్ తగ్గింది, టైం పెరుగుతుంది పాస్టర్ గారు, ఇంకేడుండిద్ది శక్తి అంటారా? కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ రాత్రి వేళ దైవజనులు జగన్ పాస్టర్ గారి ద్వారా దేవుడు తన మాటలు మనకు వినిపింపజేసినటువంటి ఈ మాటలు ఎంతైనా మనకు ఆశీర్వాదకరం. ఈ మేల్కొల్పు మాటలు, దేవుని మాటలు జీవము కలిగినటువంటి మాటలు, దేవుని మాటలు మన పాదములకు దీపము వంటి వంట. కాబట్టి రాత్రి వేళ దేవుడు వెలిగించినటువంటి ఈ దీపము ప్రకాశమానంగా అనేకులకు వెలిగించే దీపముగా మార్చబడునుగాక. ఆమేన్. తలలు ఉంచుదాం, చిన్న ప్రార్థన చేసుకొని తదుపరి రెండవ వర్తమానంలోకి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. కందుకూరులో దేవుని పరిచయం చేస్తున్న దైవజనులు సురేష్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉండగా ఏకీభిద్దాం, అందరూ కూడా ఏకీభిద్దాం.
మహాపరిశుద్ధుడా, ఘనుడా యేసయ్య, మీకు వందనాలు ప్రభువా. మీ ప్రియదాసుని నిలబెట్టి మాట్లాడిన ప్రతి మాటను స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఇంతవరకునైనా మీరు నడిపించిన విధాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నాయన, మరొక వర్తమానం మేము విడిపోవచ్చుండగా దైవదాసులను సిద్ధపరచండి. మీ ఆత్మాభిషేకంతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకొని వినగల చెవులు, గ్రహించగల హృదయం మాకు దయచేయమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసయ్య.